హాయ్ ఫ్రెండ్స్, welcome back to our channel. ఈరోజు మనం వచ్చేసి పైథాన్లో ఉన్న డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆపరేటర్స్ గురించి తెలుసుకోబోతున్నాము. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే arithmetic operators. So arithmetic operators అంటే సింపుల్గా మ్యాథమెటికల్ క్యాల్కులేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ఆర్థమెటిక్ ఆపరేషన్స్ అంటాము. అడిషన్ కానీ, సబ్స్ట్రాక్షన్ కానీ, డివిజన్ కానీ, మల్టిప్లికేషన్ కానీ, ఇవన్నీ కూడా మనకు ఆర్థమెటిక్ ఆపరేటర్స్ కిందకి వస్తాయి. సో ఇప్పుడు మనము ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. Okay, so first of all వచ్చేసి నేను ఒక వేరియబుల్ని క్రియేట్ చేశాను, a equals to 10 అనేసి, అండ్ b అని ఈక్వల్స్ టు 3 అని ఇంకొక టూ వేరియబుల్ని క్రియేట్ చేశాను. సో ఈ టూ వేరియబుల్స్ని యూజ్ చేసి మనం ఆ ఆర్థమెటిక్ ఆపరేషన్స్ అన్నీ అప్లై చేసి చూద్దాం. ఓకే, సో ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే అడిషన్. అడిషన్ అంటే మనకు అందరికీ తెలిసిందే, యాడ్ చేయడం టూ వాల్యూస్ని. సో 10 + 3 equals to 13 అనేది మనకు వాల్యూ అవుట్పుట్లో ప్రింట్ అవ్వడం జరిగింది. ఇన్ the same way మనకు నెక్స్ట్ వన్ వచ్చేసి సబ్స్ట్రాక్షన్. సో సబ్స్ట్రాక్షన్ అంటే ఏంటి, మనకు తీసివేయడం కదా. సో 10 - 3 equals to 7 అనేది మనకు రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మల్టిప్లికేషన్. సో రెండింటిని మల్టిప్లై చేస్తే వచ్చే ఆన్సర్, దానికోసం మనము ఇక్కడ హ్యాస్టరిక్ సింబల్ని యూజ్ చేస్తాము. స్టార్ సింబల్ ఉంటుంది కదా, సో స్టార్ సింబల్ అంటే మల్టిప్లికేషన్ అనమాట మనకు పైథాన్లో. ఈ ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసినట్టయితే ఇప్పుడు మనకు 10 × 3 equals to 30, 30 అనేది మనకు అవుట్పుట్లో ప్రింట్ అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డివిజన్. ఓకే, సో ఇదొక్కటి మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనకు division A slash B, A by B అని ఇచ్చినట్టయితే మనకు డైరెక్ట్గా అవుట్పుట్ అనేది ఫ్లోట్ ఫార్మాట్ లాగా వస్తుంది, అంటే డెసిమల్ పాయింట్ ఫార్మాట్లో వస్తుంది, 3.3333 అలాగా. బట్ నాకు అలా వద్దు, ఓన్లీ ఈ డెసిమల్ పాయింట్కి ముందు ఉన్న వాల్యూస్ మాత్రమే కావాలి అనుకుంటే దానికోసం మనం ఫ్లోర్ డివిజన్ని యూజ్ చేయడం జరుగుతుంది. ఫ్లోర్ డివిజన్ కోసం స్లాష్ స్లాష్ డబల్ స్లాషెస్ని యూజ్ చేస్తామన్నమాట. సో సింగిల్ స్లాష్ యూజ్ చేస్తే మనకు కంప్లీట్ ఆన్సర్ వస్తుంది, అంటే 3.33 అలాగా. బట్ ఇలా యూజ్ చేస్తే మనకు ఓన్లీ వితౌట్ డెసిమల్ పాయింట్తో మాత్రమే ఆన్సర్ వస్తుంది. సో ఇప్పుడు సేమ్ ప్రోగ్రామ్లో చూడండి, ఇక్కడ మనకు A by B and A double slash బికి difference చూసినట్టయితే మీకు క్లియర్గా తెలిసిపోతుంది. ఓకే, సో దాన్ని మనం ఫ్లోర్ డివిజన్ అంటాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు ఓన్లీ రిమైండర్ మాత్రమే కావాలి. నేను 3ని 10తో 10ని 3తో డివైడ్ చేస్తున్నా కదా, సో 3 3 జా 9 అండ్ రిమైండర్ వచ్చేసి 1. సో ఆ రిమైండర్ని కనుక్కోవడానికి మనకి మాడ్యులస్ సింబల్ అనేది యూజ్ అవుతుంది. సో పర్సంటేజ్ సింబల్ యూజ్ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఆన్సర్ 1 అనేది రావడం జరిగింది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎక్స్పోనెన్షియేషన్. సో ఇక్కడ మనం ఏం చూస్తాము, స్టార్ సింబల్ యూజ్ చేస్తాం కదా. సో స్టార్ సింబల్ అనేది దేనికి యూజ్ అవుతుంది, మల్టిప్లికేషన్కి యూజ్ అవుతుంది. సో ఇది కూడా మనకు ఎక్స్పోనెన్షియేషన్ అయితే ఏదైతే ఉందో ఇది double star same kind of మల్టిప్లికేషనే, but ఎలా అంటే a to the power of b ఆ ఫార్ములా లాగా అనమాట. సో ఇలా ఇచ్చేస్తే మనము ఏ డబల్ స్టార్ బి అంటే a to the power of b. So 10 to the power of 3, 10 to the power of 3 అంటే ఎంత? 10 into 10 into 10. Okay, so ఇప్పుడు దాని యొక్క అవుట్పుట్ చూసినట్టయితే కనుక మనకు 1000, 10 10 జా 100, 100 into 10 1000. So 1000 అనేది అవుట్పుట్లో రావడం జరిగింది. ఇవి మనకు వచ్చేసి కంప్లీట్గా arithmetic operators, addition, subtraction, multiplication, division. So ఇవన్నీ మనకు రెగ్యులర్గా యూజ్ అయ్యేటివే. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే కంపారిజన్ ఆపరేటర్స్. సో ఈ కంపారిజన్ ఆపరేటర్స్ని కూడా మనం ఆల్రెడీ కొన్నింటిని యూజ్ చేసాము, బట్ ఇప్పుడు అన్ని డిఫరెంట్ టైప్స్ని మనం చూడబోతున్నాం. ఓకే, దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటి? Double equals to. So రెండు వాల్యూస్ని మనం కంపేర్ చేయాలి అనుకుంటే దానికోసం మనం ఈ డబల్ ఈక్వల్స్ టు సింబల్ని యూజ్ చేయడం జరుగుతుంది. Not equals to, రెండు వాల్యూస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేయడానికి not equals to, లేదు greater than, less than, greater than or equals to, less than or equals to. So ఇలా మనం డిఫరెంట్ కంపారిజన్ ఆపరేటర్స్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం అవుట్పుట్ని కూడా ఒకసారి ప్రింట్ చేసి చూద్దాము. X equals to 15, y equals to 10 అని తీసుకున్నాను. X double equals to y, రెండు ఈక్వల్గా ఉన్నాయా? లేదు. సో ఈక్వల్గా లేవు కాబట్టి మనకు ఫాల్స్ అనేది ప్రింట్ అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి x not equals to y. So x not equals to y అంటే మనం కండిషన్లోనే ఎక్స్ అండ్ why డిఫరెంట్గా ఉన్నాయా అని చెక్ చేస్తున్నాం. సో డిఫరెంట్గా ఉంటేనే మనకు ట్రూ అని ప్రింట్ అవ్వాలి. ఓకే, సో డిఫరెంట్గా ఉన్నాయి అందుకే మనకి ఇక్కడ అవుట్పుట్లో ట్రూ అని ప్రింట్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ 15 15 రెండు 15 ఇచ్చేసాను. సో అప్పుడు x double equals to y అనేది ట్రూ రావాలి, x not equals to y అనేది ఫాల్స్ రావాలి. ఓకే, సో ఇప్పుడు నేను ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేశాను. చూడండి, x double equals to y equals to true వచ్చింది and x not equals to y equals to false అని రావడం జరిగింది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి? Greater than. So x greater than y అంటే ఎక్స్లో ఉన్న వాల్యూ అనేది 10 ఈ వైలో ఉన్న వాల్యూ కన్నా ఎక్కువగా ఉందా లేదా అనేది చెక్ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ మనం లాస్ట్ ఎగ్జాంపుల్లో చూసాం కదా, ఏజ్ గ్రేటర్ దెన్ 18 అయితే you are eligible for vote అని రావాలి, లేదు అంటే you are not eligible అని ఓటర్ అని రావాలి కదా. సో ఇన్ that అలాంటి సినారియోస్లో మనం ఈ గ్రేటర్ దెన్ సింబల్ని యూజ్ చేస్తాము. In the same way less than symbol, అలాగే greater than or equals to, less than or equals to. ఒకసారి అవుట్పుట్ చూసేద్దాం మనము. సో ఈ విధంగా అవుట్పుట్ అయితే ప్రింట్ అవ్వడం జరిగింది, ట్రూ ఫాల్స్ ట్రూ ఫాల్స్ అనేసి. ఈ గ్రేటర్ దెన్ are ఈ లెస్ దెన్కి and greater than or equals టుకి difference ఏంటి అంటే, ఇప్పుడు ఇక్కడ ఎక్స్ గ్రేటర్ దెన్ why ఉంది. So 15 greater than y, 15 greater than 10, so true అయింది. బట్ నేను అప్పుడు కాకుండా 15 15 రెండు ఇచ్చాను కదా. సో రెండు సేమ్ ఉన్నప్పుడు మనకేమవుతుంది అంటే ఈ ఎక్స్ గ్రేటర్ దెన్ why అనేది ఫెయిల్ అవుతుంది.
లేదు ఎక్స్ లెస్ దెన్ why అంటే కూడా ఫెయిల్ అవుతుంది. ఎందుకు? ఆ రెండు పెద్ద కాదు చిన్న కాదు, రెండు ఈక్వల్. సో అలాంటి సిచ్యువేషన్లో మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. X greater than or equals to y or x less than or equals to y. ఈ కండిషన్లో చూసుకున్నట్టయితే మనకు రెండు కండిషన్స్ కూడా ట్రూ అయ్యాయి. ఓకే, సో ఇది వచ్చేసి మనకు కంపారిజన్ ఆపరేటర్స్ గురించి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే logical operators. సో ఈ logical operators కూడా సేమ్ అనమాట. బట్ ఇక్కడ ఏంటి అంటే మనకు మల్టిపుల్ కండిషన్స్ని చెక్ చేయడానికి ఇక్కడ ఏం చేస్తాం మనము, x greater than y, y greater than less x. So ఈ విధంగా ఇచ్చాం కదా, అంటే సింగిల్ కండిషన్ యాడ్ చేసాము. బట్ if in case నేను మల్టిపుల్ కండిషన్స్ చెక్ చేయాలి అనుకుంటే అలాంటి సిచ్యువేషన్లో మనం దీన్ని యూజ్ చేస్తాము. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి and condition, returns true if both statements are true. అంటే రెండు కండిషన్స్ యాడ్ చేస్తాము, రెండు కండిషన్స్ ట్రూ అయినప్పుడు మాత్రమే ఫైనల్ అవుట్పుట్ ట్రూ అవుతుంది. లేదు ఆర్ సెకండ్ వన్ వచ్చేసి at least one statement is true. So two conditions తీసుకున్నాం లేదా మల్టిపుల్ కండిషన్స్ తీసుకున్నాం, ఆ మల్టిపుల్ కండిషన్స్లో అట్లీస్ట్ ఒక్క కండిషన్ ట్రూ అయినా కూడా ఫైనల్ అవుట్పుట్ అనేది ట్రూ అవుతుంది. ఓకే, అండ్ థర్డ్ వన్ వచ్చేసి not, returns false if the result is true. So మనకు ట్రూ వచ్చింది బట్ మనం దాన్ని ఫాల్స్ అని ప్రింట్ చేయాలనుకుంటున్నాం, దాన్ని అపోజిట్గా ప్రింట్ చేయాలనుకుంటున్నాం. అలాంటి సిచ్యువేషన్లో ఈ నాట్ని యూజ్ చేస్తాము. ఓకే, ఇక్కడ మనకు చూసినట్టయితే 10 and 5 same example ఉంది. X greater than 5 y less than 10 ఇచ్చాము. సో ఎక్స్ అనేది గ్రేటర్ దెన్ 5, ఎక్స్ అనేది ఏంటి greater than 5, okay, and y అనేది లెస్ దెన్ 10. సో why అనేది లెస్ దెన్ 10 కాబట్టి ఈ కండిషన్ ట్రూ అయింది. అంటే ఫస్ట్ కండిషన్ ట్రూ అయింది, సెకండ్ కండిషన్ ట్రూ అయింది కాబట్టి మనకు అవుట్పుట్లో ట్రూ అని ప్రింట్ అవుతుంది. If in case నేను ఇక్కడ వైని 5 అని కాకుండా 11 అని ఇస్తున్నాను, for example y less than 10 అంటే 11 less than 10 condition fail అవుతుంది కదా. ఒక కండిషన్ పాస్ అయింది, ఒక కండిషన్ ఫెయిల్ అయింది. సో ఓవరాల్ అవుట్పుట్ కూడా మనకు ఫాల్స్ అని రావడం జరిగింది. రెండు కండిషన్స్ ట్రూ అయితేనే మనకు ట్రూ అని ప్రింట్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా, సేమ్ ఇది కూడా x less than 5 or y less than 10. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎక్స్ 10 వాల్యూ ఉంది, 10 less than 5. So 10 less than 5 అంటే మనకు ఫెయిల్ అవుతుంది condition. But y less than 10 అంటే 5 less than 10, 5 less than 10 అనేది సాటిస్ఫై అయింది condition. So first condition fail అయింది, సెకండ్ కండిషన్ పాస్ అయింది. ఏదో ఒక కండిషన్ పాస్ అయితే చాలు కాబట్టి మనకు ఓవరాల్ అవుట్పుట్ కూడా మనకు ట్రూ అనేది రావడం జరుగుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి, not of x less than y. So x less than y, x ఏంటి 10 less than 5, 10 less than 5 అంటే ఏంటి మనకు కండిషన్ ఫాల్స్. బట్ ఫాల్స్కి మనం నాట్ అని అప్లై చేస్తున్నాం కాబట్టి అది రివర్స్ లాగా కన్వర్ట్ అయ్యి ఆపోజిట్ లాగా ట్రూ అనేది మనకు ప్రింట్ అవ్వడం జరిగింది. ఓకే, సో ఇవన్నీ మనము డీటెయిల్గా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. ఇవి జస్ట్ నేను బేసిక్ లాగా కవర్ చేస్తున్నాను, ఓకేనా. డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ ఏమున్నాయి అనేసి. అండ్ ఇవన్నీ చాలా సింపుల్ కాబట్టి నేను డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మల్టిపుల్ కండిషన్స్ పాస్ చేసాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3 కండిషన్స్ పాస్ చేసాము. 3 కండిషన్స్ ట్రూ అయితేనే మనకు అవుట్పుట్ అనేది ట్రూ రావాలి. అలాంటప్పుడు అండ్ యూజ్ చేస్తాం. 3 కండిషన్స్ యూజ్ చేసాము, అందులో ఏదో ఒక్కటి ట్రూ అయినా, ఇద్దరు ఫస్ట్ కండిషన్ ట్రూ అయినా లేదా సెకండ్ కండిషన్ ట్రూ అయినా లేదా థర్డ్ కండిషన్ ట్రూ అయినా మనకు ట్రూ రావాలి అనుకుంటే ఆర్ని యూజ్ చేస్తాం. సింపుల్, ఓకే. అండ్ ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి bitwise operators. So bitwise ఆపరేటర్స్లో and, or, XOR, not, left shift, right shift ఉంటాయి. సో ఇవి అయితే నేను ఎక్కువగా యూజ్ చేయలేదు యాజ్ ఆఫ్ now. But ఇవి కూడా సేమ్ ఏంటంటే బైనరీ ఫార్మాట్లోకి కన్వర్ట్ చేసి దానిపైన మనకు ఈ లాజిక్స్ అనేటివి అప్లై అవ్వడం జరుగుతుంది, ఓకేనా. సో బైనరీ ఫార్మాట్లో కన్వర్ట్ చేసి దానిపైన ఈ లాజిక్స్ అప్లై అవుతాయి. ఇక్కడ చూసినట్టయితే కనుక మనకు ఎక్స్ 10 అనే వాల్యూ ఉంది కదా. సో 10 అనే బైనరీ వాల్యూ ఏంటి, 0 1 0 1, I mean 1 0 1 0. So 1 0 1 0 అంటే ఎంత, ఈ స్టార్టింగ్ పొజిషన్లో ఉన్నది 2, ఇది 4, అది 6 8 10 సమ్ అలా ఉంటుంది కదా values. Sorry, 2 to the power of 0 కదా, అంటే 1 1 2 4, 2 to the power of 4 అంటే 8 8 8 ప్లస్ 2 10, ఓకే. ఇది వచ్చేసి 4, ఫస్ట్ పొజిషన్లో ఉంది కదా. ఫస్ట్ పొజిషన్లో ఉంది ఏంటంటే 2 to the power of 0, 2 to the power of 0 అంటే దాని వాల్యూ 1, ఓకే. అండ్ సెకండ్ పొజిషన్లో ఉంది 2 to the power of 1 అంటే దాని వాల్యూ 2. సో 2 ఇక్కడ వచ్చేసింది మనకు. అండ్ ఇది 2 క్యూబ్, 2 స్క్వేర్, 2 స్క్వేర్ అంటే 4, 2 క్యూబ్ అంటే 8. సో ఇది 8, ఇది 2 ప్లస్ 10 కంప్లీట్గా, ఓకే. సో ఆ విధంగా యాడ్ చేస్తారు. దానిపైన మనకు అండ్ ఆపరేషన్ అప్లై చేశాడు. అండ్ అంటే మనకు రెండు ప్లేస్లో 1 ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇక్కడ 0 ఉంది, ఇక్కడ 0 ఉంది. సో 0 0 కాబట్టి 0. ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 0 ఉంది కాబట్టి 0నే. ఇక్కడ 0 ఉంది థర్డ్ క్యారెక్టర్, ఇక్కడ థర్డ్ క్యారెక్టర్ 0 ఉంది, 0. ఫస్ట్ క్యారెక్టర్ 0 1 ఉంది, ఇక్కడ 0 ఉంది, సో 0. సో రెండు ప్లేసెస్లో 1 ఉంటేనే యాడ్ చేస్తాము, ఓకే. సో అలాంటి ప్లేస్లో మనం దీన్ని యూజ్ చేస్తాం. లేదు అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను 14 అని ఇచ్చేసాను. సో 14 ఇచ్చి రన్ చేసినప్పుడు చూడండి మనకు వాల్యూ అనేది చేంజ్ అవుతుంది. ఎందుకు, మనకి ఇక్కడ ఫస్ట్ క్యారెక్టర్ 0 0 ఉంది, సెకండ్ క్యారెక్టర్ 1 0 ఉంది, థర్డ్ క్యారెక్టర్ 0 1 ఉంది. సారీ చేంజ్ అయిపోయినట్టుంది. ఓకే 14 కదా, సారీ 14 అంటే దీని వాల్యూ చేంజ్ అవుతుంది 1110. సో ఇక్కడ థర్డ్ క్యారెక్టర్ 1 అవుతుంది. సో థర్డ్ క్యారెక్టర్ 1 అయింది కాబట్టి ఆ పొజిషన్ ఏంటి, 2 to the power of 2. So 2 to the power of 2 అంటే 4 అనమాట వాల్యూ, ఓకే. సో అలా క్యాలిక్యులేట్ అవుతుంది. ఇదంతా నేనైతే ఎప్పుడు యూజ్ చేయలేదు, సో నేను అంత ఎక్కువ ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోవట్లేదు. ఇదేంటంటే ఆర్ కండిషన్. ఆర్ కండిషన్ అంటే 0 0 ఉంది, సో 0 1 0. సో 1 0లో ఏదో ఒక్కటి మ్యాచ్ అవుతుంది కదా, సో 1 1 1 మ్యాచ్ అవుతుంది. సో 1, ఇక్కడ కూడా 1 0 ఒకటి మ్యాచ్ అయింది. సో 1 1 1 0. సో 1 1 1 0ని యాడ్ చేస్తే ఎంత? 14. సో 14 అనేది రావడం జరిగింది. అలా క్యాలిక్యులేట్ అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి, సో ఇవి మనకు కంప్లీట్గా ఆపరేటర్స్. సో మనకు మెయిన్గా ఎక్కువగా యూజ్ చేసేది ఏంటంటే ఆర్థమెటిక్ ఆపరేటర్స్ని యూజ్ చేస్తాము, అండ్ కంపారిజన్ ఆపరేటర్స్ని యూజ్ చేస్తాము, లాజికల్ ఆపరేటర్స్ని యూజ్ చేస్తాము. సో బిట్ వైజ్ అయితే నేను పర్సనల్గా యూజ్ చేయలేదు, బట్ మేబీ కొన్ని ప్రాజెక్ట్స్లో సిచ్యువేషన్ బట్టి యూజ్ చేసే ఛాన్స్ ఉంది, తెలుసుకుంటే బెటర్. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే అసైన్మెంట్ ఆపరేటర్స్. సో ఇప్పటి వరకు మనము వేరియబుల్ని క్రియేట్ చేసాం కదా, నేమ్ ఈక్వల్స్ టు అభిషేక్ అనేసి, లొకేషన్ ఈక్వల్స్ టు సిద్దిపేట అనేసి. సో వాటిని ఎలా ఇస్తున్నాము? Variable name equals to value అని ఇస్తున్నాం కదా. సో ఆ వేరియబుల్ నేమ్ ఈక్వల్ టు అని ఉంది కదా, ఆ is equal టుని మనము అసైన్మెంట్ ఆపరేటర్ అని పిలవడం జరుగుతుంది. Assigns value from right to left అంటే ఇక్కడ ఏ ఈక్వల్స్ టు 10 అని తీసుకున్నప్పుడు ఈ రైట్ సైడ్లో ఏదైతే వాల్యూ ఉందో ఆ రైట్ సైడ్లో ఉన్న వాల్యూని లెఫ్ట్ సైడ్ ఉన్న వేరియబుల్కి అసైన్ చేస్తుంది. అందుకే మనం దాన్ని అసైన్మెంట్ ఆపరేటర్ అని పిలుస్తాము. దాంట్లో మనకు డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి చూద్దాం. ఓకే, సో ఫస్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకి ఏంటి, ఏ ఈక్వల్స్ టు 10 అని ఇచ్చాడు. ఈక్వల్ టు 10 అని ఇచ్చేసి ఏని ప్రింట్ చేసేసాడు. అండ్ ఇక్కడ మనకు అవుట్పుట్ ఏం ప్రింట్ అయింది, ఇనిషియల్ ఏ ఈక్వల్స్ టు 10 అనేది ప్రింట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ ఆపరేటర్ ఏంటి అంటే ప్లస్ ఈక్వల్స్ టు. ఈ విధంగా ప్లస్ ఈక్వల్స్ టు అని ఇస్తాము. దానికన్నా ముందు అది ఏం చేస్తుందంటే A equals to A plus 5. ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా క్లియర్గా. మనం ఏం చేస్తాము, ఏలో 10 అనే వాల్యూ తీసుకున్నాము అండ్ ఆ ఏ అనే వాల్యూకి 5 అనే నెంబర్ని యాడ్ చేస్తున్నాను. ఇంతకుముందు మనం చూసాం కదా arithmetic operator. So arithmetic operator ఏం చేస్తుంది ఇక్కడ, 10 + 5 15. ఆ 15ని మనం ఈ ఏలో స్టోర్ చేసుకుంటున్నాము. సో ఇప్పుడు ఒకసారి నేను ఏని కనుక ప్రింట్ చేసి చూపించినట్టయితే ఇనిషియల్ ఏ కాదు ఆఫ్టర్ ఏ అని ఇస్తున్నాను. ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసినట్టయితే మనకు 15 అనేది ప్రింట్ అవ్వడం జరిగింది. ఎందుకు 10 + 5 = 15, 15 ప్రింట్ అయింది. బట్ దీన్ని మనము a equals to a plus 5 అని కాకుండా a plus equals to 5 అని ఇస్తాము. A equals to a plus 5, దాన్నే షార్ట్కట్లో a plus equals to 5 అని ఇస్తాము. లేదు మీకోసం నేను 10 అని ఇస్తున్నాను. A equal to a plus 10, a equals to a plus 10 ఎంత, 10 + 10 20. సో ఇక్కడ ఇలా రాసినా కూడా మనకు అవుట్పుట్ అనేది అదే వస్తుంది, 20. So a equals to a plus 10 అని రాయకుండా a plus equals to 10 అని రాస్తాము. In the same way a minus equals to 5 అంటే ఏంది, a equals to a minus 5. ఇక్కడ వరకు మనకు 20 వచ్చింది కదా. సో 20 మైనస్ 5 అంటే ఎంత, -5 అంటే ఎంత? 15. సో 15 అనేది మనకు ప్రింట్ అవ్వాలి. ఓకే, సో నేను దీన్ని మళ్ళీ ప్రింట్ చేసి చూపిస్తాను ఈ వాల్యూని. ఇక్కడ మనకు 15 అనేది రావడం జరిగింది. In the same way A star, star అంటే ఏంటి? Multiplication. Multiplication equals to for example 4 అని ఇస్తున్నాను. దీని మీనింగ్ ఏంటి మనకు? A equals to A into 4. So A ఎంత ఉంది ఇక్కడ మనకు? 15 వచ్చింది. సో 15 into 4 అంటే ఎంత? 60. సో 60 అనేది మనకి ఇక్కడ రావాలి. ఒకసారి మనం అవుట్పుట్ని ప్రింట్ చేసి కన్ఫర్మ్ చేసుకుందాము. సో 60 వచ్చింది. ఈ విధంగా మనకు ఈ అసైన్మెంట్ ఆపరేటర్స్ అనేటివి యూజ్ అవుతాయి. ఓకేనా? So in the same way మనము స్లాష్ సింబల్ని కానీ లేదా మాడ్యులర్ సింబల్ని కానీ ఫ్లోర్ డివిజన్ సింబల్ని కానీ వీటన్నింటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అన్ని డిఫరెన్స్ అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఐడెంటిటీ ఆపరేటర్స్. సో ఈ ఐడెంటిటీ ఆపరేటర్స్ గురించి మనం ఆల్రెడీ తెలుసుకున్నాము. ఒక్కదాని గురించి మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. ఇదేంటి? ఫస్ట్ ఆపరేటర్ వచ్చేసి is operator, returns true if two variables refer to the same object. మనం చెప్పుకున్నాం కదా లాస్ట్ టైము, సేమ్ మెమొరీని సేమ్ ఐడెంటిటీని కలిగి ఉన్నట్టయితే ఈ ఈజ్ అనేది ట్రూ అని వాల్యూ ఇస్తుంది. రెండు వేరియబుల్స్ సేమ్ ఆబ్జెక్ట్ని రిఫర్ చేసినట్టయితే, సేమ్ మెమొరీని స్టోర్ యూజ్ చేసుకున్నట్టయితే, సేమ్ ఐడెంటిటీ కలిగి ఉన్నట్టయితే దాన్ని మనం చెక్ చేయడానికి ఈజ్ సింబల్ని యూజ్ చేయడం జరుగుతుంది. రెండు వేరు వేరు అని చెక్ చేయడానికి is నాట్ని యూజ్ చేస్తాము. సో ఇక్కడ నేను ఏం చేశాను, x is equals to 1 2 3 అని తీసుకున్నాను. అండ్ ఈ ఎక్స్లో ఉన్న వాల్యూనే వైకి అసైన్ చేశాను. అండ్ జెడ్ని నేను సపరేట్గా క్రియేట్ చేశాను. సో ఇక్కడ స్టోర్ అయ్యి ఉన్న వాల్యూనే మనం వైకి ఇచ్చాం కాబట్టి ఈ రెండింటిని కంపేర్ చేసినప్పుడు నాకు ట్రూ అని రావాలి. Is x equals to y అని, ఎక్స్ is why అని ఇచ్చినప్పుడు మనకు ట్రూ అనేది ప్రింట్ అయ్యింది. బట్ నేను అలా కాకుండా ప్రింట్ ఎక్స్ is Z అని ఇస్తున్నా. మనకు వాల్యూస్ పరంగా చూసుకున్నట్టయితే రెండిట్లో వాల్యూస్ సేమ్ ఉన్నాయి. బట్ ఎక్స్ is Z అని ఇచ్చేసి నేను ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసినట్టయితే కనుక నాకు ఫాల్స్ అని ప్రింట్ అవ్వడం జరిగింది. ఎందుకు? ఇది సపరేట్ ఐడెంటిటీ కలిగి ఉంది, లేదా మెమొరీ లొకేషన్ కలిగి ఉంది, లేదా డిఫరెంట్ ఆబ్జెక్ట్. ఇది ఒక ఆబ్జెక్ట్. ఆ ఆబ్జెక్ట్ అనేది సేమ్ మెమొరీయా సేమ్ ఐడెంటిటీ అని కనుక్కోవాలంటే ఏం చేస్తాం మనము? ఐడిని ప్రింట్ చేసి చూస్తాం కదా. సో ఒకసారి నేను ఐడిని కూడా ప్రింట్ చేసి చూపిస్తాను. Print ID of X comma ID of Y comma ID of Z.
అండ్ ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసినట్టయితే మనకు first one and second one వచ్చేసి సేమ్ వాల్యూ కలిగి ఉన్నాయి. అందుకే ఇక్కడ ఎక్స్ is why అన్నప్పుడు మనకు ట్రూ అనేది రావడం జరిగింది. But first one and third one చూసుకున్నట్టయితే వాల్యూస్ డిఫరెంట్గా ఉన్నాయి. అందుకే మనం ఎక్స్ is Z అని ప్రింట్ చేసినప్పుడు మనకు ఫాల్స్ అని రావడం జరిగింది. ఓకే, సో ఈ విధంగా మనము సేమ్ ఆబ్జెక్ట్ని రిఫర్ చేస్తున్నాయా లేదా అనేది ఫైండ్ అవుట్ చేయవచ్చు. బట్ if in case ఈ టూ వేరియబుల్స్లో ఉన్న వాల్యూని మనం చెక్ చేయాలి అనుకుంటే ఇక్కడ 1 2 3, ఇక్కడ కూడా 1 2 3. సో ఆ వాల్యూస్ మ్యాచ్ అవుతున్నాయా లేదా అని చూడాలి అనుకుంటే మనం దానికోసం లాస్ట్ టైం చెప్పినట్టు డబల్ ఈక్వల్స్ టు సింబల్ని యూజ్ చేస్తాము. సింగిల్ సింబల్ అంటే assignment operator, double equals to అంటే మనకు కంపారిజన్ అనమాట. సో ఎక్స్లో ఉన్న వాల్యూ జెడ్లో ఉన్న వాల్యూ సేమా కాదా అనేసి అప్పుడు మనకి ఏం ప్రింట్ అయింది, ట్రూ అనేది ప్రింట్ అయింది. ఎందుకంటే మనకి ఇక్కడ 1 2 3 ఉంది, ఇక్కడ 1 2 3 ఉంది, వాల్యూ మ్యాచ్ అవుతుంది. సో మనకు అవుట్పుట్ అనేది ట్రూ అని ప్రింట్ అవ్వడం జరిగింది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే 1 2 3 అండ్ 1 2 3 అని ఉంది కదా. సో 1 2 3 1 2 3 అని కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ 1 3 2 అని ఇస్తున్నాను. ఓకే, సో 1 3 2 1 2 3. ఇప్పుడు ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసినా కూడా మనకు ఫాల్స్ అనేది రావడం జరిగింది. ఎందుకంటే మనకు సారీ 1 3 2, సో 1 3 2 1 2 3 అని ఇచ్చేసాను. మనకు ఇప్పుడు కూడా ఎగ్జిక్యూషన్ అనేది ఫాల్స్ అనేది వచ్చేసింది. బట్ అలా కాకుండా మనకు ఇంకొకటి త్రిబుల్ ఈక్వల్స్ టు ఆపరేటర్ కూడా ఉంటుంది. ఎక్స్ త్రిబుల్ ఈక్వల్స్ టు 2 అని ఇచ్చేసి రన్ చేసినప్పుడు అయితే మనకు sorry my bad, so X double equals to G అని ఇచ్చేసినప్పుడు మనకు ఫాల్స్ అనేది ప్రింట్ అయిపోయింది. ఓకే, సారీ my bad, నేను వేరే లాంగ్వేజ్లో అది triple equals to symbol use చేశాను. Okay, no issues. So ఇది మనకు కనుక్కోవడానికి. And in the same way X is Y or X is Z అని ట్రై చేసాం కదా, X is not Y, X is not Z అనేది కూడా ఉంటుంది. ఎక్స్ is not why అంటే ఏంటి, రెండు ఈక్వల్ కానప్పుడు ట్రూ అని ఇస్తుంది, రెండు ఈక్వల్ అయితే ఫాల్స్ అని ఇస్తుంది, అలా అనమాట. సో ఇన్ రివర్స్ ఆర్డర్లో X is not Y false, X is not Z true. ఈ విధంగా మనకు అవుట్ ఆపరేటర్స్ అంటే యూజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే membership ఆపరేటర్స్. సో ఈ membership ఆపరేటర్స్ని మనం ఎప్పుడు యూజ్ చేస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం లిస్ట్ గురించి తెలుసుకున్నాం కదా. లిస్ట్ అంటే ఏంటి, మల్టిపుల్ వాల్యూస్ని మనం ఒకే సింగిల్ వేరియబుల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఆ వేరియబుల్లో మనకు కావాల్సిన వాల్యూ అవైలబుల్గా ఉందా లేదా అని చెక్ చేయాలి అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ అభిషేక్ అనే ఒక స్ట్రింగ్ ఉంది.
అభిషేక్లో ఎస్ అనే క్యారెక్టర్ ఉందా లేదా నేను చెక్ చేయాలనుకుంటున్నాను. లేదా నేను ఒక వేరియబుల్లో 1 2 3 4 5 అనే వాల్యూస్ని స్టోర్ చేసుకున్నాను, అందులో 4 అనే నెంబర్ ఉందా లేదా అని చెక్ చేయాలనుకుంటున్నాను. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఇన్ లేదా నాట్ ఇన్ని యూజ్ చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసినట్టయితే my list 1 2 3 4 అని చేశాను, 3 ఇన్ my list. So ఈ 3 అనే వాల్యూ my లిస్ట్లో ఉందా అని రన్ చేసినట్టయితే కనుక మనకు అవుట్పుట్ ఏం ప్రింట్ అవుతుంది, ట్రూ అనేది ప్రింట్ అవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసి మనకు ట్రూ అని ప్రింట్ అవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ అలా కాకుండా నేను 5 ఇన్ my list అని ఇచ్చేసాను, అప్పుడు మనం చూసుకున్నట్టయితే ఫాల్స్ అని ప్రింట్ అవ్వడం జరిగింది. ఓకే, సో ఈ విధంగా ఇన్ యూజ్ చేస్తాము. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే my string is equals to Python ఇచ్చేసాడు. సో ఈ టీ అనే వాల్యూ, టీ అనే క్యారెక్టర్ ఈ స్ట్రింగ్ లోపల ఉందా లేదా, ఉంటే మనకు ట్రూ అని ప్రింట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను అలా కాకుండా టీ ప్లేసెస్లో ఆల్రెడీ ఇచ్చేసాడు కదా, సో జీ అని ఇచ్చేసాడు, Z not in my string. So అది కూడా జీ అనేది లేదు అని ఇచ్చాడు, not in అంటే లేదు కదా, సో లేదు కాబట్టి మనకు ట్రూ అనేది ప్రింట్ అయింది. Okay, in the same way మనం ఈ ఇన్ని నాట్ ఇన్ని డిక్షనరీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూసినట్టయితే A equals to A1 B2 అని మనం ఒక డిక్షనరీ క్రియేట్ చేసాము. సో నేను ఏ ఇన్ my dict అని ఇచ్చినప్పుడు ఈ డిక్షనరీలో ఉన్న కీస్లో ఇది ఫస్ట్ ఒక కీ అండ్ ఇది ఒక కీ కదా. సో ఆ కీస్లో ఏదైనా ఒక వాల్యూ ఏకి మ్యాచ్ అవుతుందా లేదా అని చెక్ చేసి మ్యాచ్ అవుతే ట్రూ అని ఇస్తుంది, మ్యాచ్ అవ్వకపోతే ఫాల్స్ అని ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూడండి, నేను 2 ఇన్ my dict అని ఇచ్చా. ఈ 2 అనేది డిక్షనరీలో ఉంది, బట్ అది ఎక్కడ ఉంది, వాల్యూ ప్లేస్లో ఉంది. వాల్యూని చెక్ చేయదు, మనకేంటి ఓన్లీ కీస్ని మాత్రమే చెక్ చేసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక లాజిక్ రాయాలనుకుంటున్నా, if A in my dict print A else print B, అలా అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, if A in my dict print of my dict dot get of A. So ఇలా if in case ఈ ఏ అనే కీ నాకు అవైలబుల్గా లేదు ఆ డిక్షనరీలో, అప్పుడు నేనేం చేస్తా, print of my dict dot get of బిని ఇస్తున్నాను.
ఓకే, సో ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఏ అనే కీ అనేది ఈ డిక్షనరీలో ఉన్న ఏదో ఒక కీతో మ్యాచ్ అయితే మనకు ఆ ఏ వాల్యూని ప్రింట్ చేయండి. If in case A value అనేది అవైలబుల్గా లేకపోతే నాకు బి వాల్యూని ప్రింట్ చేయండి అని రాశాను. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే 1 అనేది ప్రింట్ అయింది. ఎందుకు? మనకు ఏ అనే కీ వాల్యూ ఉంది కాబట్టి దానికి ఆ వాల్యూ ఏదైతే ఉందో ఆ వాల్యూ అనేది మనకు మ్యాచ్ అయింది. బట్ ఇప్పుడు నేను ఏ కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ జీ అని చేంజ్ చేస్తున్నాను ఆ వేరియబుల్ యొక్క నేమ్ని, I mean key యొక్క నేమ్ని. సో ఆ కీ యొక్క నేమ్ని చేంజ్ చేసినప్పుడు నాకు ఈ ఏ అనేది ఇందులో ఉన్న కీస్ తోటి ఎక్కడ మ్యాచ్ అవ్వలేదు. సో అప్పుడు ఈ కండిషన్ ఫెయిల్ అయిపోయింది. ఎల్స్లో ఉన్న కండిషన్ ఏంటి? బి వాల్యూని ప్రింట్ చేయడం. సో బి వాల్యూ ఏంటి? 2 అని ఉంది. సో 2 అనేది ప్రింట్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనము లిస్ట్స్లో కానీ స్ట్రింగ్స్లో కానీ డిక్షనరీస్లో కానీ ఈ not in లేదా ఇన్ అని యూజ్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే టెర్నరీ ఆపరేటర్. సో ఈ టెర్నరీ ఆపరేటర్ ఏంటంటే if else state, if else లాగానే బట్ సింగిల్ లైన్లోనే రాస్తాం. ఇక్కడ ఏంటి మనకు if ఎల్స్ని ఇఫ్ని సపరేట్గా రాసాము, ఎల్స్ని సపరేట్గా రాసాము కదా. బట్ అలా కాకుండా సింపుల్గా సింగిల్ లైన్లోనే if else అంటే కండిషన్ సాటిస్ఫై అవుతే ఏం ప్రింట్ అవ్వాలి, ఫెయిల్ అవుతే ఏం ప్రింట్ అవ్వాలి, రెండింటిని మనం సింగిల్ లైన్లోనే ఇస్తాము. దానికోసం మనం ఈ టెర్నరీ ఆపరేటర్ని అయితే యూజ్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఏం చేశానంటే 2 వేరియబుల్స్ క్రియేట్ చేసుకున్నాను, a equals to 10, b equals to 20 అనేసి. If a greater than b, if a greater than b, ఏలో ఉన్న వాల్యూ బిలో ఉన్న వాల్యూ కంటే ఎక్కువగా ఉంటే ఏ ప్రింట్ అవ్వాలి, ఎల్స్ బి. చూడండి ఇక్కడ మనం ఏం చేస్తాము, సింగిల్ లైన్లోనే రాస్తాము. నేను ఇక్కడ మళ్ళీ రాసి చూపిస్తాను మీకు కావాలంటే. నేను అవుట్పుట్ అనుకుంటున్నాను. For example result is equals to నాకు వచ్చిన అవుట్పుట్ ఏదైతే ఉందో ఆ అవుట్పుట్ ఈ రిజల్ట్ అనే వేరియబుల్లో స్టోర్ అవ్వాలి. ఏం కండిషన్ రాసుకోవాలనుకుంటున్నాను, if a greater than b, A B కన్నా గ్రేటర్ నంబరా కాదా అనేది చెక్ చేసుకుంటున్నాను. సో కండిషన్ ట్రూ అయితే ఏం ప్రింట్ అవ్వాలి, ఏ ప్రింట్ అవ్వాలి. సో అదే మనం ఇఫ్కి ముందు రాస్తాం ఇలా, a if greater than b space ఇచ్చి ఎల్స్ బి. ఇలా రాస్తే ఏమవుతుందంటే ఫస్ట్ ఈ కండిషన్ చెక్ చేసుకుంటుంది, if a greater than b, ఈ కండిషన్ సాటిస్ఫై అవుతే ఈ ముందున్న వేరియబుల్ని ప్రింట్ చేస్తుంది, ఈ కండిషన్ ఫెయిల్ అవుతే లాస్ట్లో ఉన్న వేరియబుల్ని ప్రింట్ చేస్తుంది. సో ఇప్పుడు నేను ఒకసారి ప్రింట్ చేసి చూపిస్తాను అవుట్పుట్ని. ప్రింట్ ఆఫ్ రిజల్ట్ అని ఇచ్చేసి నేను ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 20 అనేది ప్రింట్ అయింది. ఎందుకు? ఏ గ్రేటర్ దెన్ బి కాదు, సో ఈ బి అనే వాల్యూ ప్రింట్ అయింది. లేదు నేను ఏలో ఉన్న వాల్యూని చేంజ్ చేస్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ 30 అని ఇచ్చేసాను. ఇప్పుడు మనం ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసినట్టయితే మనకు 30 అనేది ప్రింట్ అయింది. ఇంకా క్లియర్గా అర్థం కావాలి అనుకుంటే నేను ఇక్కడ ఈ వాల్యూ వేరియబుల్స్ బదులు వాల్యూస్ని ప్రింట్ చేస్తున్నాను. A is greater than B. ఇక్కడ ఎల్స్ ప్లేస్లో B is greater than A అని ప్రింట్ చేస్తున్నాను. ఓకే, సో దాన్ని బేస్ చేసుకుని మనకు వాల్యూస్ అనేవి ప్రింట్ అవుతాయి. చూడండి, ఇక్కడ A is greater than B అని ప్రింట్ అయింది. అండ్ నేను బిలో ఉన్న వాల్యూని గ్రేటర్గా ఇస్తే ఒకవేళ అప్పుడు మనకు B is greater than A అనేది ప్రింట్ అవ్వడం జరిగింది. ఇలా సింగిల్ లైన్లో మనం రాయడానికి మనం ఈ టర్నరీ ఆపరేటర్స్ని అయితే యూజ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది మనకు వచ్చేసి మెయిన్గా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆపరేటర్స్ గురించి. సో ఆల్మోస్ట్ నేను అన్ని కవర్ చేశాను. లేదు అంటే మీరు ఇంకా ఎగ్జాంపుల్స్ ట్రై చేయాలనుకుంటే చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఒక నెంబర్ ఇచ్చేసి అది నెంబర్ ఈవెన్ నెంబరా ఆడ్ నెంబరా అనేది ప్రింట్ చేయాలనుకుంటున్నాడు. సో మనకేంటి కండిషన్ రాయాలి కదా. ఈవెన్ నెంబర్ అంటే ఏంటి, మనం ఏదైనా ఒక నెంబర్ని 2తో డివైడ్ చేసినప్పుడు దాని యొక్క రిమైండర్ అనేది 0 వస్తే అది even number. So if number modulus 2, మనం ఇంతకుముందే చూసాం కదా, మాడ్యులస్ అనేది రిమైండర్ని కనుక్కోవడానికి యూజ్ అవుతుంది. సో 7 divided by 2, 7 divided by 2 అంటే ఎంత, 2 3 2 into 3 equals to 6 plus 1. So 1 వస్తుంది remainder. So 1 not equals to 0, ఈ కండిషన్ ఫెయిల్ అవుతుంది కాబట్టి మనకు ఎల్స్ తర్వాత ఏదైతే ఉందో ఆ అవుట్పుట్ ప్రింట్ అవుతుంది. సో ఇప్పుడు నేను ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసినట్టయితే అవుట్పుట్ ఆడ్ అనేది ప్రింట్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ 8 అని యాడ్ చేస్తున్నాను. 8 డివైడెడ్ బై 2 అంటే 2 4 జా 8, రిమైండర్ 0. సో రిమైండర్ 0 కాబట్టి కండిషన్ సాటిస్ఫై అయింది కాబట్టి మనకు ఈ ఈవెన్ అనేది ప్రింట్ అవుతుంది. ఇప్పుడు ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేశాక చూడండి, మనకు ఈవెన్ అనేది ప్రింట్ అవ్వడం జరిగింది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చేసి కంప్లీట్గా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆపరేటర్స్ గురించి. ఈ వీడియో అయితే మీకు క్లియర్గా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ఎగ్జాంపుల్స్ మీరు ప్రాక్టీస్ చేయండి, మీకు ఇంకా ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? Thanks for watching.